అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఇవాళ నేను వంకాయ పులిహోర చేస్తున్నాను. వంకాయ పులిహోర ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? మనం పులిహోర చేసుకుంటాం కదా, నిమ్మకాయ పులిహోర. ఇందులోనే ఒక చిన్న మార్పుతో నేను ఇవాళ వంకాయ పులిహోర చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మనకి పులిహోరకు కావాల్సిన పదార్థాలన్నీ చూసారు కదా. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులోనే పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర అన్నీ వేసి దోరగా వేయించేసుకుందాము. ఇందులోనే మనము పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని అన్నింటినీ చక్కగా వేయించేసుకుందాము. పులిహోర మనం నిమ్మకాయ పులిహోర చేస్తాం కదండి, సేమ్ యాజ్ it is అలాగే, కాకపోతే చిన్న మార్పుతో మనము వంకాయ పులిహోర చేస్తాము. ఎప్పుడైనా రైస్ మిగిలిపోతుంది కదండి, మనము అప్పుడు మనము పులిహోర చేసుకుంటాం కదా. జస్ట్ ఇలా ఒక్క 2 వంకాయలు వేసి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి వంకాయలు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక చిన్న 2 వంకాయలు వేసుకుంటే మ్యాక్సిమం ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత త్వరగా వేగిపోతాయండి. 1-2 అంతకు మించి అయితే వేసుకోకండి. 1-2 వేస్తేనే ఆ రుచి అనేది మీకు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు, అలాగే రైస్కి సరిపడా ఉప్పు, కొంచెం చిటికెడంత పసుపు వేసుకొని అన్నిటి చక్కగా మగ్గిచ్చేసుకుందాము. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా తప్పకుండా విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే సపోర్టు నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. చూసారా, చక్కగా ఇలాగా వేయించేసుకోవాలండి. మనం చిన్నగా కట్ చేసుకుంటే వంకాయ అనేది త్వరగా వేగిపోతుంది. రైస్ నేను చాలా తక్కువ క్వాంటిటీతో చేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే ఆయిల్ అనేది చూసుకొని వేసుకోండి. మనం రైస్ తగ్గట్టు మనము అన్నీ కూడా మెజర్మెంటు కొంచెం పెరుగుతాయండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు, కారం, పులుపు ఈ మూడు అనేది మీరు చేసుకునే రైస్ దాన్ని బట్టి వేసుకోవాలండి. చూసారా, నేను జస్ట్ ఒకరిమైనంత పులిహోర చేస్తున్నాను కాబట్టి నేను తక్కువగా వేసుకున్నాను క్వాంటిటీ అనేది. చూసారా, ఇలా వేగిపోవాలండి. ముక్క ఉడికిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాతనే మనము రైస్ వేసేసుకొని చక్కగా నిమ్మరసం కూడా తగినంత వేసేసుకొని అన్నిటినీ చక్కగా కలిపేసుకుందాం. మనం వేయించిన తర్వాత రైస్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేయండి. వెంటనే కలపకండి, ఎందుకంటే వెంటనే ఆ వేడి మీద రైస్తో కలిపేసుకుంటే అన్నం అనేది ముద్ద ముద్దగా అవుతుంది. కాబట్టి అన్నం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు చల్లారి పెట్టుకున్న తర్వాతనే పులిహోర కలుపుకోండి. నిమ్మకాయ పులిహోర రెడీ అండి. ఇలాగే చక్కగా చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వెరైటీ వెరైటీ ఐటమ్స్ ట్రై చేస్తూనే ఉంటేనే కదా బాగుంటుంది. అందుకు ఈ నిమ్మకాయ పులిహోర ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. See you, tata.